CM Revanth రెడ్డిపై మాజీ మంత్రి హరీశ్ రావు ఫైర్ అయ్యారు. ఫ్యూచర్ సిటీలో నిర్వహించింది తెలంగాణ రైజింగ్ సమ్మిట్ కాదని గ్లోబల్ సమ్మిట్ అన్నారు. ప్రభుత్వం విడుదల చేసిన డాక్యుమెంట్ కి ఏ విజన్ లేదని ఎద్దేవా చేశారు. సీఎం రేవంత్ రెడ్డివి బోగస్ లెక్కలని విమర్శలు చేశారు. పెట్టుబడులపై శ్వేతపత్రం విడుదల చేయాలని డిమాండ్ చేశారు. అన్ని లెక్కలు బయట పెట్టాలంటున్న హరీష్ రావుతో మా ప్రతినిధి Karunakar face to face.
Telangana ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన గ్లోబల్ సమ్మిట్ సక్సెస్ అయిందని చెప్పి ప్రభుత్వం హర్షం వ్యక్తం చేస్తుంది. పెద్ద ఎత్తున 5,75,000 కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చాయని చెప్పి విజన్ డాక్యుమెంట్ను కూడా చాలా ఘనంగా విడుదల చేసిన పరిస్థితిని మనం చూస్తున్నాం. ఇటువంటి చాలా అంశాలపై మాట్లాడేందుకు మనతో పాటు మాజీ మంత్రి హరీష్ రావు గారు ఉన్నారు. సార్ చెప్పండి, మీరు ముఖ్యంగా గ్లోబల్ సమ్మిట్ను ఎట్లా చూస్తారు మీరు?
అంటే గ్లోబల్ సమ్మిట్ అనేది ఒక్క మాటలో చెప్పాలంటే రెండేళ్ల తన వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవడానికి రేవంత్ రెడ్డి గారు ఈ సమ్మిట్ను ఒక డ్రామాగా నడిపాడు. ఎందుకు ఈ మాట సూటిగా నేను అంటున్నానంటే, వాళ్ళు సబ్మిట్ చేసిన విజన్ డాక్యుమెంట్లో కూడా విజన్ లేదు, దాన్ని రీచ్ కావడానికి అవసరమైన ప్రణాళిక అందులో కనబడలేదు. నంబర్ 1. నంబర్ 2, గతంలో 2024లో రేవంత్ రెడ్డి గారు దావోస్ వెళ్ళారు, 2025లో దావోస్ వెళ్ళారు. రెండు సార్లు కూడా ఏం చెప్పారంటే 2 లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చాయి, 50,000కు పైగా ఉద్యోగాలు తెచ్చాము అన్నారు. 2 సంవత్సరాలు పూర్తయింది. ఆ 2 లక్షల కోట్లలో అసలు వచ్చిన పెట్టుబడులు ఎంత, వచ్చిన ఉద్యోగాలు ఎంత, ముందు సూటిగా సమాధానం చెప్పమనండి. I demand the government white paper release చేయండి.
దావోస్ తరహాలో ఇంత గొప్పగా సమ్మిట్ని చేస్తే హరీష్ రావు కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ ఓర్వలేకపోతుందని చెప్పి కాంగ్రెస్ పీసీసీ చీఫ్ కానీ కాంగ్రెస్ నేతలు మంత్రులు ఆరోపిస్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం.
మేము ఎప్పుడైనా ఈ రాష్ట్రం కోసం పోరాడిన వాళ్ళం, తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన వాళ్ళం, ఈ రాష్ట్రం బాగుండాలనే కోరుకుంటాం. నిన్న మీరు పిలిచినటువంటి సమ్మిట్కి వచ్చినటువంటి బ్రిటిష్ మాజీ ప్రధాని టోనీ బ్లెయిర్ కానీ, ఆర్థికవేత్త ఆర్బీఐ మాజీ గవర్నర్ సుబ్బారావు గారు ఏం చెప్పారు? 10 ఏళ్ల పాలన అద్భుతం, 10 ఏళ్లలో కేసీఆర్ గారి నాయకత్వంలో మరి తలసరి ఆదాయం 3 రెట్లు పెరిగింది, జిఎస్డిపి 3 రెట్లు పెరిగింది, కొత్త రాష్ట్రమైన అద్భుతమైన ఆర్థిక పరిపుష్టతను సాధించింది అని చెప్పి మీరు పిలుచుకున్న వక్తలే కేసీఆర్ పాలన, బీఆర్ఎస్ పాలన గురించి అద్భుతంగా చెప్పారు కదా, గొప్పగా చెప్పారు కదా. దాని గురించి ఏమంటారు? ఇవాళ ఈ పెట్టుబడులలో నిజాయితీ ఎక్కడుంది? ఈ పెట్టుబడులలో అసలు ఎక్కడన్నా ఒక్కటన్నా వచ్చే పరిస్థితి ఉందా? అన్నీ ఒక గోబెల్స్ ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి.
అంటే మీరు ఎట్లా చూస్తారు? ఎందుకంటే విజన్ 2047 ఈ డాక్యుమెంట్లో ప్రధానమైన 10 కీలక అంశాల్లో ఒకటి 2047 కల్లా $3 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థగా రూపొందించాలని చెప్పి లక్ష్యాన్ని నిర్దేశించుకున్నారు. దీన్ని ఎట్లా చూస్తారు?
2 ఏళ్ల నీ పాలనలో ఆర్థిక వృద్ధి మందగించింది. కేసీఆర్ పాలనలో ప్రతి సంవత్సరం 12% వృద్ధి రేటుతో తెలంగాణ అభివృద్ధిలో అద్భుతంగా ముందుకు పోయింది. కానీ రేవంత్ రెడ్డి వచ్చిన 2 ఏళ్ల పాలనలో because of his bad policies, because of Bad decisions. ఈరోజు ఏమైపోయిందంటే రిజిస్ట్రేషన్ ఆదాయం తగ్గిపోయింది, మైనింగ్ ఆదాయం తగ్గిపోయింది, ఆర్టీఏ ఆదాయం తగ్గిపోయింది, రాష్ట్ర ప్రభుత్వ ఆదాయం ఓవరాల్గా తగ్గుముఖం పట్టింది. రాష్ట్రంలో వ్యాపార సంస్థలు ఈరోజు పక్క రాష్ట్రానికి పోతున్నాయి. ఇంత మొదట్లోనే చెప్పాను, ఆ విజన్ డాక్యుమెంట్లో అందులో విజను లేదు, ఆ విజన్ అమలు చేసే ప్లానింగు లేదు, బోత్ are missing. ఇదంతా కూడా ప్రజల్ని మభ్యపెట్టేటువంటి ఒక జిమ్మికే తప్ప నిజాయితీ లేదు.
అప్పుల లెక్కలు ఎలా ఉన్నా కూడా బీఆర్ఎస్ 10 ఏళ్ల కాలంలో దాదాపు 8 లక్షల కోట్ల అప్పులయ్యారని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తుంది. ఇప్పుడు కాంగ్రెస్ 2 ఏళ్లకు అధికారంలోకి వచ్చినాక 2.5-3 లక్షల కోట్లు అప్పులు చేసి, అంటే అప్పులపైనే అభివృద్ధి సంక్షేమం ఆధారపడ్డ ఇటువంటి పరిస్థితుల్లో అంత భారీ లక్ష్యాన్ని 3 ట్రిలియన్ ఎకనామీకి తెలంగాణ తీసుకెళ్లే అవకాశం ఉంటుందంటారా?
ఇప్పుడు బేసికల్లీ మీరు అడిగిన మొదటి ప్రశ్నలో అప్పుల గురించి నేను అసెంబ్లీలో మాట్లాడినా, బయట మాట్లాడడం వేరు, on the floor of the assembly మాట్లాడినా. సో 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో బీఆర్ఎస్ ప్రభుత్వం చేసినటువంటి అప్పు కేవలం 3,30,000 కోట్లు మాత్రమే. దీని మీద డిస్ప్యూట్ ఉంటే ఇక్కడే మాట్లాడండి, ఇప్పుడే మాట్లాడండి, ఒక మాజీ ఆర్థిక మంత్రిగా నేను సమాధానం చెప్తానని అసెంబ్లీలో నిలబడి ముఖ్యమంత్రిని ఆర్థిక మంత్రిని నేను సవాల్ విసిరిన. వాళ్ళ దగ్గర సమాధానం లేదండి. ఈ పరిస్థితుల్లో ఉన్నది కాపాడడమే ఎక్కువ. 3 ట్రిలియన్ అనేటువంటిది ఇది అరచేతిలో మరొకసారి ఎన్నికల ముందు హామీలు ఇచ్చి ప్రజల్ని ఎట్లా మోసపుచ్చారో ఇది మరొక రకమైనటువంటి మోసానికి కాంగ్రెస్ పాల్పడతా ఉంది.
గ్లోబల్ సమ్మిట్లో వచ్చిన 5,75,000 కోట్ల పెట్టుబడుల ద్వారా 13 లక్షల ఉద్యోగాల కల్పన చేస్తామని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తుంది. దీన్ని ఎట్లా చూస్తారు? అది సాధ్యమయ్యే పని అంటారు?
బహుశా మళ్ళొక 2 ఏళ్ళ తర్వాత మనమే మాట్లాడుకుందాం, ఇదే 10 TVలో మాట్లాడుకుందాం. 5 లక్షల కోట్లు వచ్చినాయా, 13 లక్షల ఉద్యోగాలు వచ్చినాయా లేదా, మళ్ళొక ఇప్పుడు ఇవాళ మేము మాట్లాడితే ఇదేదో ఓర్వలేక మాట్లాడుతుండొచ్చు. 2 ఏళ్ల తర్వాత అయితే నిజాలు బయటకు రావాలి కదా, 2 years తర్వాత మాట్లాడుకుందాం. ఎందుకంటే నువ్వు గతంలో దావోస్ పోయి వచ్చినావు, అప్పుడు కూడా ఇట్లా 2 లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చినాయి అన్నావు. ఇప్పుడు 2 ఏళ్ళు అయింది. I demand through 10 TV white paper release చేయి. నీ దావోస్ పెట్టుబడులు నువ్వు 2 లక్షల కోట్లు 50,000 ఉద్యోగాలని ఆ రోజు ప్రకటించినావు కదా, ఇవాళ 2 ఏళ్ళు అయింది కదా, ఎన్ని పెట్టుబడులు వచ్చినాయో ఎన్ని ఉద్యోగాలు వచ్చినాయో ఇవాళ ప్రజల ముందు పెట్టు. అప్పుడు నీ నిజాయితీ ఏందో, నీ పెట్టుబడుల కథ ఏందో అర్థమైంది కదా ప్రజలకు.
సార్, ఉస్మానియా యూనివర్సిటీలో నిన్న ముఖ్యమంత్రి 1000 కోట్లు ప్రకటించారు అభివృద్ధి కోసం. అందులో ఒక కామెంట్ చేశారు, ఉస్మానియా యూనివర్సిటీని 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలన ఉస్మానియా యూనివర్సిటీని నిర్వీర్యం చేసే ప్రయత్నం చేసిందని చెప్పి ఆరోపణ చేశారు.
రేవంత్ రెడ్డి మాట్లాడితే అబద్ధాలు చెప్తుంటాడు. గతంలో ఏ ముఖ్యమంత్రి రాలేదు అంటారు. మా గౌరవ కేసీఆర్ గారు రాష్ట్రపతిని తోలుకొని ఉస్మానియా యూనివర్సిటీలో గోల్డెన్ జూబ్లీ ఉత్సవాల్లో పాల్గొన్నారు. ఈరోజు రేవంత్ రెడ్డిపై రిబ్బన్ కత్తిరించినటువంటి భవనాలు బీఆర్ఎస్ హయాంలో సబితా ఇంద్రారెడ్డి గారు విద్యాశాఖ మంత్రిగా ఆ రోజు కోట్లాది రూపాయలతో ఇంజనీరింగ్ కాలేజ్ హాస్టల్ కానీ ఇతర హాస్టల్స్కు ఆ రోజు శంకుస్థాపన చేస్తే రేవంత్ రెడ్డి పోయి నిన్న ఇయ్యాల రిబ్బన్లు కత్తిరిస్తా ఉన్నాడు. నిజంగా నువ్వు చేయాలనే మేము కోరుకుంటాం. ఆ రోజు ఉస్మానియా యూనివర్సిటీలో జై తెలంగాణ ఉద్యమం జరుగుతూ ఉంటే నీ మీద యూనివర్సిటీ విద్యార్థులందరూ తిరగబడితే నువ్వు కారు వదిలిపెట్టి చెప్పులు వదిలిపెట్టి గల్లీలకెళ్ళి గోడ దుంకి పారిపోయిన రోజులు కూడా తెలుసు రేవంత్ రెడ్డి. అని ఈ సంగతి ఏందో అందరికీ తెలుసు. ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వట్లేదు. బీఆర్ఎస్ ప్రభుత్వం కరోనా వచ్చినా, ఆర్థిక మాంద్యం వచ్చినా, పెద్ద నోట్ల రద్దు వచ్చినా మేము 20,000 కోట్ల రూపాయలు ఫీజు రియంబర్స్మెంట్ కింద విద్యార్థులకు మేము చెల్లించాం. నీ రెండేళ్లలో 2 రూపాయలు కూడా ఫీజు రియంబర్స్మెంట్కి ఇవ్వవు. హర్యానా ఎలక్షనో, పంజాబ్ ఎలక్షనో, లేకపోతే ఢిల్లీ ఎలక్షనో, మహారాష్ట్ర ఎలక్షనో, బీహార్ ఎలక్షన్ వస్తే ఈడ బడా కాంట్రాక్టులకు 2,000 కోట్ల బిల్లులు ఇచ్చుడు, 20% కమిషన్ కొట్టుడు, ఆడపోయి మూటలు ఢిల్లీలో అప్పచెప్పొచ్చుడు. ఇంతకుమించి నువ్వు చేసింది ఏమున్నది?
Thank you very much. ఇది హరీష్ రావు గారు చాలా స్పష్టంగా చెప్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం విడుదల చేసిన విజన్ డాక్యుమెంట్ కానీ లేకపోతే గ్లోబల్ సమ్మిట్ లో ఏమాత్రం అందులో సత్తా లేదని చెప్తున్నారు. విజన్ డాక్యుమెంట్ కాదు, విజన్ లెస్ డాక్యుమెంట్ అని హరీష్ రావు గారు ఆరోపిస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. కెమెరా పర్సన్ రాజుతో కరుణాకర్, 10TV, Hyderabad.